3TTV news కి స్వాగతం.
అనుమతులు ఉన్నాయని చెప్పేసి ఎవరో ఇక్కడ వచ్చి మైనింగ్ చేసే ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో అప్పుడు శాసనసభ్యుడిగా ఉన్న నేను ఆ గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్, ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గ్రామ సభ పెట్టి తీర్మానం చేసుకుని నా దగ్గరికి వస్తే నేను దానికి మద్దతిచ్చి ఆ మైనింగ్ను ఎట్టి పరిస్థితుల్లో కొనసాగించను, మా ప్రభుత్వం అనుమతించదు అని చెప్పేసి ఆపడం జరిగింది. ఈరోజు కొత్తగా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం లోకల్ స్థానికంగా ఉంటున్నటువంటి ఎమ్మెల్యే గారి మద్దతుతోన మైనింగ్ మొదలుపెట్టేటువంటి ప్రయత్నం. అంటే ఒక పక్క ఎలక్షన్ కూడా అమల్లో ఉంది, అంటే ఆల్మోస్ట్ 144 సెక్షన్ కింద ఉన్నట్టుగా ప్రాంతాలు ఉంటా ఉంటే ఇక్కడ వచ్చి కోడ్ను ఉల్లంఘిస్తూ వాయులేట్ చేస్తూ ఈరోజు మైనింగ్కు పాల్పడుతూ పైనుంచి మళ్ళీ పోలీస్ అధికారులను మా పైకి పంపించి ఇక్కడ మైనింగ్ను ఆపుతాం, ఏం చేస్తారో చేసుకోండి అని ఇంటర్నల్గా హెచ్చరికలు చేస్తూ మేము అఫీషియల్గా మేమంతా గ్రామ ప్రజల మనోభావానికి ఇష్టం అనుకూలంగా మేము నిర్ణయించుకొని మైనింగ్ ప్రాంతాన్ని సందర్శించడానికి వెళ్తూ ఉంటే పోలీస్ అధికారులు వచ్చి మమ్మల్ని ఆపడం జరిగింది. సంతోషం, ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు కూడా, సార్ అక్కడ మిషనరీ లేదు, మార్నింగ్ వచ్చింది, మీరు ఈ రకమైనటువంటి ఎజిటేషన్ తీసుకుంటారనే సమాచారం మాకున్నటువంటి కారణంగా మేము వెనక్కి పంపించడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కానీ ఈరోజు మా పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ RS Praveen Kumar గారు ఒక ఎడ్యుకేటెడ్, గతంలో పోలీస్ అధికారిగా ఎక్కడెక్కడ ఏ రకమైనటువంటి చర్యలు ప్రజలకు తెలియకుండానే ప్రజలకు మోసం చేసే కార్యక్రమాలు జరుగుతాయి, వారికి అవగాహన ఉంది కాబట్టి ఈరోజు మేము మా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఒక సమీక్షా సమావేశం జరుపుకుంటున్నటువంటి తరుణంలో మాకు వచ్చినటువంటి సమాచారాన్ని బట్టి వెళ్తున్న సమయంలో పోలీసు వారు మాకు తెలియపరిచినటువంటి సమాచారం మిషనరీని పంపించినాం, మైనింగ్ ఆపేసినాం అని చెప్పినటువంటి కారణంగా మేము ఇప్పుడు వెనుదిరిగే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు వ్యతిరేక విధానాలు అవలంబించేటువంటి ప్రయత్నం ప్రభుత్వమే కానీ ప్రభుత్వానికి వత్తాసు పలికే అధికారులే కానీ ఎవరున్నా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ప్రజా పోరాటాలు కొత్త కాదు BRS పార్టీకి. ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలమంతా కూడా ఈ నల్లమల అడవులలో నుంచి వచ్చినటువంటి వాళ్ళమే, ఈ గడ్డన పుట్టినటువంటి వాళ్ళమే, ఈ మట్టి వాసన తెలిసి ఈ ప్రజల మనోభావాలు గుర్తెరిగినటువంటి వాళ్ళమే. కాబట్టి అనునిత్యం ప్రజల పక్షాన ఉంటాం. ప్రజల ఆరోగ్యాలు హాని తలపెట్టేటువంటి ఏ కార్యక్రమాన్ని అయినా గతంలో సేవ్ నల్లమల పేరిట వచ్చినటువంటి యురేనియం తవ్వకానికి కేంద్రం అనుమతి ఉంది అని వచ్చినా కానీ నేను శాసనసభ్యుడిగా అసెంబ్లీలో చర్చ జరిపి ముఖ్యమంత్రి గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తే అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ప్రజానాయకుడు కాబట్టి ప్రజా ఆరోగ్యాలకు కానీ ప్రజలకు నష్టం వాటిల్లే ప్రయత్నం ఎవరు చేసినా మా ప్రభుత్వం మద్దతు ఇవ్వదు అని అసెంబ్లీ సాక్షిగా ప్రమాణం చేసి మైనింగ్కు యురేనియానికి వ్యతిరేకంగా మేము తీర్మానం చేసి కేంద్రానికి పంపడం జరిగింది. ఈరోజు లోపల ప్రజలు నష్టపరిచే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు కాబట్టి ఈ ప్రభుత్వానికి తెలిసి వచ్చే పద్ధతిలో ప్రజాస్వామ్య పోరాటాలకు శ్రీకారం చుడతాం. ఖచ్చితంగా రేపు పార్లమెంటులో మా అభ్యర్థి ఈరోజు అభ్యర్థిగా ఉన్నారు.
మన జూన్ 2 తారీఖున ఎంపీగా ఉంటారు. మన ప్రజల గొంతుకగా పార్లమెంటులో గర్జిస్తారనే విశ్వాసం నాకుంది. తప్పకుండా RS Praveen Kumar గారి నేతృత్వంలో ఈ ప్రాంతాన్ని కాపాడుకునే విధంగా మేమంతా కూడా ఐక్యతను చాటుతామని సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఎట్టి పరిస్థితుల్లో ఈ మైనింగ్ జరగడానికి వీల్లేదు అని సందర్భంగా తెలియజేస్తాం.
Yeah.